ప్రియమైన దేవుడారా, ఈ ఉదయకాలంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి చక్కటి వాగ్దాన వాక్యం అది 1 పేతురు 5వ అధ్యాయము 7వ వచనం. ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. మన జీవితంలో మనం అనేక విషయాల్లో చింత కలిగి ఉంటాం, ఎన్నో విచారాలు మనం కలిగి ఉంటాం. అయితే పేతురు భక్తుడు సెలవిచ్చిన రీతిగా మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని వాక్యంలో మనం చూస్తున్నాం. కనుక మన చింత, మన ఆవేదన, మన బాధ మన దగ్గర ఉంచుకుంటే అది మన దానికి పరిష్కారం చూడలేం. అయితే మన చింతను, మన బాధను, మన చింత యావత్తును ఆయన మీద వేసి ఆయన కొరకు కనిపెట్టుకున్నట్లయితే ప్రతి చింత నుండి, ప్రతి బాధ నుండి, ప్రతి ఆవేదన నుండి తప్పించగలటువంటి దేవుడు ఆ చింతలో నీకు ఆదరణ, నెమ్మదిని ఇచ్చి నిన్ను నడిపించగలడు. కనుక ఈ దినం నుండి అయినా మనకున్నటువంటి ఏ చింత అయినా ఆయన నిన్ను అర్థం చేసుకోగలడు. నీకున్నటువంటి ఆ చింత ఆయన మీద వేయటానికి, ఆయన మీద ఆ భారాన్ని మోపడానికి ముందుకు వెళ్ళినట్లయితే, నువ్వు ఆధారపడినట్లయితే దేవుడు నీకు సహాయం చేస్తూ నీకు ముందుకు నడిపించగలడు.